వచనం. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. హల్లెలూయా. బాలుడు ఉన్నప్పుడే మన పిల్లలు మనము వారికి నడక నేర్పియాలా. ఆ నడక మన క్రైస్తవుల్లో ఎంతమంది నేర్పిస్తున్నారు? ఈరోజు చంటి బిడ్డలకి మనం ఎంతమందికి వాక్యం అందిస్తున్నాం, వాక్యం నేర్పిస్తున్నాం మన బిడ్డలకి? సండే స్కూల్ అనుభవం ఎంతమంది బిడ్డలకి మనం వారికి అందిస్తున్నాము? జ్ఞాపకం చేసుకోండి. నా మట్టుకైతే నేను చిన్నప్పటి నుంచి, బాల్యం నుంచి దేవుళ్ళ ఎదిగిన వాడిని కాను. వ్యసనాల్లో పుట్టి వ్యసనాల్లో తిరిగిన వాడిని. ఒక మాటలో చెప్పాలంటే లోక పాపంలో తిరిగిన వాడిని, త్రాగుబోతుగా తిరిగిన వాడిని, తిరుగుబోతుగా తిరిగిన వాడిని. దాదాపు 2003 కాడి నుంచి, 2003 సంవత్సరం కాడి నుంచి 2009 వరకు భయంకరమైన త్రాగుబోతుగాను, భయంకరమైన తిరుగుబోతుగా వ్యసనాల్లో బ్రతికిన వ్యక్తిని నేను. మరి బాల్యంలో నన్ను ఒకవేళ నా తల్లిదండ్రులు మరి దేవుని వాక్యం చెప్పినట్టు నడిపించినట్టుగా అయితే నేను అలా ప్రవర్తించేవాడిని కాదేమో. అయితే దేవుని మహాకృపను బట్టి, మరి ఆయన సంకల్పము, ఆయన ప్రణాళికలు ఉండబట్టి మరి ఈరోజు మళ్ళీ దేవునిలో నిలబడటానికి ఆయన శక్తినిచ్చాడు. చూద్దాం ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయం 6వ వచనం. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను, నీవు నీ కుమారులకును వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడును, త్రోవ నడిచినప్పుడు, పండుకున్నప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. చూడండి, మనము దేని గురించి మాట్లాడాలని వాక్యం చెబుతుంది. 5వ వచనం అందించండి ఇప్పుడు. నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. చూడండి, మన దేవుణ్ణి ఎలా ప్రేమించాలో మన బిడ్డలకు మనం నేర్పించాలా. త్రోవ నడుస్తున్నప్పుడు వారికి నేర్పించాలా. మనము మనతో వాళ్ళు పడుకున్నప్పుడు, కూర్చున్నప్పుడు, ప్రతి సమయంలో మనము వారికి ఏం చేయాలా? వాక్యమును అందించాలా, వాక్యం నేర్పించాలా. ఈ అనుభవంలో వాళ్ళు బాల్యంగా ఉన్నప్పుడే ఒకవేళ మనం నడిపించి వాళ్ళని జీవింప చేసినట్టుగా అయితే వారు పెద్దవారు ఎదిగిన తర్వాత ప్రభువులో నిలబడగలుగుతారు, నడవగలుగుతారు. కాబట్టి ఈ లోక వ్యర్థ అలవాట్లకి, వ్యర్థ వ్యసనాలకి మరి యవ్వన కాలంలో మరి లోనైపోయి బ్రతుకుతూ ఇంకా జీవిస్తున్నారు అంటే బాల్యంలో తల్లిదండ్రులు చేసిన నిర్లక్ష్యము. కాబట్టి మనము తల్లిదండ్రులు తీసుకోవాల్సిన బాధ్యత ఈరోజు నవ్వే విషయంలో బాల్యం నుంచి మనం దేవుళ్ళ నడిపించినట్టుగా అయితే, సండే స్కూల్ అనుభవాలు కానీ, దేవుని వాక్యాలు కానీ, పాటలు కానీ, ఈ రీతిగా ప్రభువులు నడిపించినట్టయితే వారు పెద్దవారైనప్పుడు ఆ మార్గం నుంచి తొలగిపోరు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, కూడి వచ్చిన ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకోండి. మరి నా జీవితం పాడైపోయినప్పుడు నాకు బాధ వేసింది. నా జీవితం మరి నేను తెలిసి తెలిసి నేను యవ్వన కాలంలో పాడు చేసుకున్నాను, లోకాశలో జీవించు. కానీ నా ప్రియుడైన ప్రభు యేసు క్రీస్తు ఈరోజు నన్ను మీ ముందల ఆయన ఒక పనివాడిగా, ఆయన కూలివాడిగా నన్ను నిలబెట్టుకొని వాడుకుంటున్నాడు. నన్ను ఇక్కడ ఈ స్థలంలో నిలబెట్టి వాడుకున్న నజరేయుడైన యేసుకు మాత్రమే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లును గాక. ఆమేన్, ఆమేన్. సమయం పాస్టర్ గారికి ఇస్తున్నా.